నీ పత్రికనుగా మార్చావు, మనసిరిలోన జతగా నిలిచావు. నిర్జీవ క్రియలను విడచి పరిపూర్ణ పరిశుద్ధతకై సాగిపోదును నేను, ఆగిపోలేనుగా. నిర్జీవ క్రియలను విడచి పరిపూర్ణ పరిశుద్ధతకై సాగిపోదును నేను, ఆగిపోలేనుగా. సాహస క్రియలు చేయు నీ హస్తముతో నన్ను పట్టుకుంటివే, విడువలేదు ఎన్నడూ. సాహస క్రియలు చేయు నీ హస్తముతో నన్ను పట్టుకుంటివే, మనసిరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు. వెనుకున్న వాటిని మరచి నీ తోడు నేను కోరి ఆత్మీయ యాత్రల నేను సొమ్మసిల్లు పోనుగా. వెనుకున్న వాటిని మరచి నీ తోడు మచ్చమైన దేహము వదలి అమ్మచ్చుతను పొందుటకై ప్రభు బల్లారాధనకు దూరము కాలేదుగా. నేలమంటితో నన్ను రూపించిన హస్తములే నన్ను కౌగులించనే వదలలేదు ఎన్నడూ. నేలమంటితో నన్ను రూపించిన హస్తములే నన్ను కౌగలించనే వదలలేదు ఎన్నడూ. మనసిరిగిన యేసయ్యా మదిలో జతగా నిలిచావు. మనసిరిగిన యేసయ్యా మదిలో జతగా నిలిచావు. హృదయాన నీ ఆజ్ఞలు రాసి నీ పత్రికనుగా మార్చావు. హృదయాన నీ ఆజ్ఞలు రాసి నీ పత్రికనుగా మార్చావు. మనసెరిగిన యేసయ్యా మదిలో జతగా నిలిచావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరణాత. వాక్యం చదువుకుందాము పరిశుద్ధ గ్రంథములో నుండి. పరమగీత గ్రంథం, పరమగీత గ్రంథము 1వ అధ్యాయం. బైబిల్ గ్రంథములో 566వ పేజీ నెంబరు, 63వ పేజీ నెంబరు. బైబిల్ గ్రంథములో, బైబిల్ గ్రంథం మధ్యలో
దైవాత్మారమ్ము నా తనువు నరాలో.
సరే చదువుద్దామా? పరమగీతము 2వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకున్న బైబిల్ గ్రంథం మధ్యలో 563వ పేజీలో రాయబడుతున్న మాట,
నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను.
నేను షారోను పొలములో పూయు పుష్ప వంటి దానను. చిన్న ప్రార్థన చేసుకుందాం.
లోయలలో పుట్టు పద్మం వంటి దానను.
చిన్న ప్రార్థన. మోకరించగలిగిన మోకరించండి, లేచి నిలబడ్డవారు లేచి నిలబడండి, మోకరించేవారు మోకరించండి, లేచి నిలబడ్డవారు లేచి నిలబడి చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోనండి. పరిశుద్ధుడా, మా పరలోకపు తండ్రి, మా రక్షకుందనాలు దేవా, మరి యొక్క 8వ మాసము మొదటి ఆదివారం నీ యొద్దకు మమ్మల్ని నడిపించినందుకే వందనాలు ప్రభు. ఇంతవరకు జరిగించిన కార్యక్రమం బట్టి మహిమ పొంది ఉన్నారు. నీ వాక్యం వినగోరుచున్న మా దేవా, మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రాణప్రియుడైన ప్రభు కృప మీ అందరికీ తోడైండను గాక, ఆమేన్. అందరం కూర్చుందాం. షారో
నముతో సమమైన మైదానంబు ఏ రాజా
ఏ రాజా మందు లేదు ఎంచి చూడగా, ఏ రాజా
ఎంచి చూడగా ఏ రాజా మందు లేదు ఎంచి చూడగా.
ఎంచి చూడగా. అందరికి మరణాత, మరణాత. కొద్ది నిమిషాలు దేవుని వాక్యం చాలా జాగ్రత్తగా వినాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి రోజుల్లో దినాలు మనం చూసినప్పుడు ఏ క్షణము ఎలా జరుగుద్దో మనకు తెలియట్లా. సరే, అందరం చూద్దాం. సరే, గొడవ చేయకుండా కొద్ది నిమిషాలు వదిలేనమ్మా. గొడవ చేయవాళ్ళు కదండి, కూర్చోండి. సరే, ఎల్లనోళ్ళు ఎవరు ఉంటే నిశ్శబ్దం, కూర్చో. సరే, కొద్ది నిమిషాలు దేవుని వాక్యం జాగ్రత్త వినవలసిందిగా మనం చేస్తున్నాం. యూట్యూబ్లో వీక్షిస్తున్న అందరూ కూడా మరణాత. మరి మీకు అందరూ కూడా చక్కగా వాక్యం వినే ధన్యత దేవుడిచ్చారు పరమగీతం గురించి. కనుక అందరూ కూడా షేర్ చేయండి. BIBLE MISSION G.KONDURU అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దీంట్లో పరమగీతం గురించి ధ్యానం చేయబడుతుంది. వరుసగా ఒక్కొక్క వచ్చునుంటూ వచ్చును ధ్యానం చేయడానికి ప్రభు సహాయం చేశారు. కొద్ది నిమిషం దేవుని వాక్యం జాగ్రత్తగా విందాం. పోయిన ఆదివారం నా ప్రాణప్రియుడా నీవు సుందరుడవు ఏం చెప్పుకున్నాం?
1వ అధ్యాయము 16వ వచనములో పోయిన ఆదివారం, నా ప్రాణ ప్రియుడా నీవు సుందరవుడు, సుందరుడవు, అతి మనోహరుడవు, మనస్సైన స్థానము పచ్చని చోటు, మన మందిరము దోలములు దేవదారు మ్రానులు చాలు, మన నివాసములు సరళములని రాయబడింది. కనుక పోయిన ఆదివారం నీవు అతి మనోహరుడవు అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేని గురించి? కూర్చుని కూర్చున్నాను, మీరు కూర్చోరా? సరే, జాగ్రత్తగా విందామా? నా చూడండి, అందరూ నా చూస్తే మీకు అర్థమైంది. ఇవాళ అటు పక్క ఒక బాబు చనిపోయాడు, క్రీస్తు రాజు అనే బాబు. మరి అర్ధాంతరంగా అతను మరణించడం జరిగింది. వారి ఆత్మశాంతి కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. క్రీస్తు రాజు ఏం పేరు? ఇప్పుడు చూస్తున్న మనిషి రేపు ఉంటాడో లేదో తెలియదు. నిన్న శుక్రవారం సాయంకాలం కనబడ్డాడు కుర్రోడు, వాగవతల చేపలు పడుతూ కనబడ్డాడు. ఇవాళ వార్త చూస్తే ఇవాళ ఆయన లేడు. సాతాను ఎవని మృంగుదునా అని వాడు చూస్తున్నాడు. ముఖ్యంగా కుటుంబాల్లో కలహాలు రావడానికి కారణం ఏంటంటే దేవుడు వారి మధ్యలో లేకపోవడం. అర్థమవుతుందండి? ఈరోజు చాలా ఆస్తున్న కుటుంబాలు కూడా కలిసి లేరు, ఆస్తి లేని కుటుంబాలు కూడా కలిసి లేరు. దీనంతటికీ కారణం దేవునికి మనం దూరం అవడం బట్టి, సాతాను మన కుటుంబాల్లో దూరడం బట్టి మన కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. కుర్రోడు వయసు 20 సంవత్సరాల లోపే ఉంటాయి అనుకుంటున్నాను. మరి వార్త విన్నప్పుడు మనకు బాధేసింది. కానీ మనం వారి కోసం ప్రార్థన చేయడం తప్ప మనం ఏమీ చేయలేం. కానీ రక్త సంబంధులకి తీరని లోటు, బాధగా ఉంటుంది. కనుక మనం దేవుడు దగ్గరవుతేనే దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఈరోజు ఏ కుటుంబంలో కూడా దేవుడు లేకపోతే జరిగేది ఏమి లేదు, సాధించింది ఏమి లేదు. ప్రభు చెప్తున్నారు, నాకు వేరుగా ఉండి మీరు ఏమియో నాయందు మీరును మీ యందును నా మాటలు నిలిచియున్న ఎడల మీకేదిష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఇందు నిమిత్తము మీరు నాకు శిష్యులగుదురు కదని యోహాను సువార్త 15వ అధ్యాయము 6వ వచనము 7వ వచనంలో ఈ మాటలు రాయబడ్డాయి.
కనుక ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం మనస్సు పెట్టి విందాం. పోయిన ఆదివారం ఇంకా ఒక వచనం, ఒక ప్రసంగం మిగిలే ఉంది. ఆ వధువు సంఘం ఏమంటుందంటే మన శయన స్థానము అంటుంది. అంటే మనం రహస్యంగా కలుసుకునే స్థలం అనగా మన భౌతికంగా ఆలోచన చేస్తే భార్యాభర్తలు కలుసుకునే స్థలం ఏది? బెడ్రూమ్. అనగా మనం కలుసుకునే స్థలము శయన స్థానం అంటే రహస్యంగాను ఏకాంతంగా మనం కలుసుకునే స్థలం, పచ్చని చోటంట. అంటే ఈ లోకములో భార్యాభర్తలు ఏకాంతం కలుసుకునే స్థలం అది. కానీ అంతర్థముగా దేవుడు అనగా దేవుడు సంఘము కలుసుకునే స్థలము మందిరము. ఏంటంట? మత్తయి సువార్త 6వ అధ్యాయములో 6వ వచనములో నీవు గదిలోకెళ్ళి తలుపేసుకొని రహస్యముందున్న తండ్రికి నీవు మొర్ర ప్రార్థన చేస్తే ఆయన ఆలకించి నీకు ప్రతిఫలము ఇస్తాడు. అనగా రహస్యంగా కలుసుకునే స్థలం అంట పచ్చని చోటు. పచ్చని చోటు అంటే ఏ తెగులు లేని కుటుంబం, ఏ రోగాలు లేని కుటుంబం, ఏ ఇబ్బంది లేని కుటుంబం. మనం అంటామే ఆ కుటుంబం చాలా పచ్చగా ఉందరనంటే ఆకుపచ్చ కలరని కాదు. అంటే ఏ గొడవలు లేకుండా, ఏ అప్పుసప్పులు లేకుండా, ఏ విపత్తులు లేకుండా ఆ కుటుంబం గడుపుతుంది అని అర్థం. ఇప్పుడు ఈమె ఏమంటుంది? ఈమె నారీ మన సుందరని ఆమె మన సైన స్థలము పచ్చని మన అని కలుపుతుంది. అంటే నా ప్రియుడా, నువ్వు నేను ఇదివరకు దూరముగా ఉన్న ఈమె ఇప్పుడు బాగా దగ్గరైపోయింది. మనస్సైన స్థలం, మనం పడుకునే స్థలం, మనం నివాసం చేసే స్థలం, మనం ప్రార్థన చేసుకునే స్థలం, మనం గడిపే స్థలము పచ్చని చోటు. అంటే ప్రభువుతో సహవాసము కలిగి ఉన్న చోటు. కనుక ఈ వధువు సంఘం ఇక్కడ పలుకుతూ ఉంది. మన అనే పలుకుటలో ఇద్దరు కూడా ఒక్కటగానే ఉండటం అంటే రెండు మనసులు బాగా లీనమైపోవడం. అర్థమైందండి? నాకు దెబ్బ తగిలితే మా ఆవిడికి బాధ వచ్చినట్టు, మా ఆవిడికి దెబ్బ తగిలితే నాకు బాధ వచ్చినట్టు. అంటే ఇంత గాఢమైన మనస్సులు, రెండు మనసులు పెనవేసుకున్నంత ప్రేమ మన అంటే. చూసారా, ఈరోజు భర్తకి ఏదైనా ప్రాబ్లం వస్తే భార్య ప్రార్థన చేస్తుందా?
భార్యకి ఏదైనా ప్రాబ్లం అయితే భర్త ప్రార్థన చేస్తున్నాడా? ఎప్పుడు చచ్చిపోతే ఇంకో దాన్ని చేసుకుందామన్న లోకంలో చాలామంది ఉన్నారు. పైకి ఈ కాలంలో టీవీలో వచ్చేది ఏంటి? మొగుళ్ళని భార్యలే చంపేస్తున్నారంట. ఇది మరీ ఎక్కువైపోయిందండి, అర్థమవుతుందా? ఇప్పుడు టీవీల్లో మొన్న ఏదో గొడవ ఆడుకుని వెళ్ళిపోయారు, టీవీలో వచ్చిందే. కనుక భార్య మీద ఇష్టం ఉండి తెచ్చుకుంటున్నాడు ఆ ఊరు నుంచి. కర్ణాటకలో జరిగిందంట. వస్తా వస్తా మన కృష్ణా బ్యారేజ్ లాగా తుంగభద్ర డ్యామ్ కనబడిందంట. అక్కడ ఎలాగ వస్తున్నాం కదా, వచ్చిన దానిలో మంచి చక్కగా వరదలు అది నీళ్ళు వస్తున్నాయి అని ఆమెను దించి ఆ ఒడ్డుకెళ్ళి ఇలా సెల్ఫీ దిగుతున్నాడు అంట. ఏంటి అసలు ఈయనతో రావడమే ఆయనకి ఇష్టం లేదంట ఆమెకి. వీడు ఎప్పుడు పోతే ఇంకోటి చేసుకుందామని అంతగా మైండ్ సెట్ ఆమె ఉందంట. ఎలాగ అవకాశం దొరికిందని చెప్పి ఇలా సెల్ఫీ దిగుతున్నామని తీసుకెళ్ళి దిగుతూ ఉంటే ఆయన తోసేసింది. TV9లోనే దేంట్లో వచ్చింది అది, అర్థమైందా? తోసేసి అరుస్తూ ఉంది, రండి రండి కాపాడుతుందని. అలా అలా కొట్టుకొని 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 ఒక రాయిని పట్టుకున్నాడు ఆయన. దారిలో పోయే వాళ్ళు తాడేసి ఆయన లాగితే మా ఆవిడే నన్ను చంపేయడానికి ప్లాన్ చేసిందని చెప్పి తీసుకెళ్ళి అరెస్ట్ చేసి పెట్టారు. ఎన్ని చూసుకొని వస్తూ ఉంటే చాలా ఘోరంగా ఉండి వాళ్ళు చెప్తున్న మాట, భార్యలే ఎవరిని చంపేస్తున్నారు? భర్తలు చంపేస్తున్నారని ట్రోల్ చేస్తూ ఉన్నారు వార్తల్లో, మీడియాలో. ఆ పాపం పుణ్యం నాకు తెలియదు. కనుక ప్రియమైన వల్లరా, దేహములో సగభాగముగా నారిగా సహకారిగా స్త్రీని నిర్మించినాడు దేవుడు. భార్య అయినా భర్త అయినా ఒకరికొకరు తోడు. భార్య భర్తకి సహకారిగా ఆదాము గారికి సాటిన సహాయం లేదని సహాయము చేయడానికి స్త్రీని దేవుడు నిర్మింపజేశాడు, చేదోడుగా వాదోడుగా ఉండడానికి. ఈరోజు అలాంటి లేని స్థితి పెట్టి కదా ఇలాంటి విపత్తులు కలుగుతున్నాయి. గనక పచ్చని జీవితాల్లో నిప్పులు పోస్తున్నా. చూసారా, ఇప్పుడు ఒక వార్త వినుకుంటూ వచ్చాను. చాలా ఆస్తి ఉంది, చాలా డబ్బు ఉంది, మంచి పేరు ఉంది, పెళ్ళిడికి వచ్చిన కొడుకులు ఉన్నారు. ఇప్పుడు నాకొద్దు, ఆయన నాకొద్దు, నాకు ఇడాకులు కావాలి అంటున్నారు.
నాకొద్దు ఇప్పుడు. చిన్నప్పుడు దేవుళ్ళో ఉండి దేవుడికి దూరమైన పరిస్థితి, ఇప్పుడు ఇన్ని డబ్బులున్నా ఎంత తిన్నా ఒక ముద్ద వండి పెట్టే భార్య లేకుండా ఏమైంది ఆ స్థితి చూస్తే గందరగోళం, బోరుమని ఏడుస్తున్నారు కుటుంబాలు. ఏడ్చినా పర్వాలే కానీ నేను దేవుడి దగ్గర రాను అనే పరిస్థితుల్లో వారి మైండ్ సెట్ ఉంది. బాగుపడతారా? ఇక బాగుపడతారా? ఈ టైంలో ఎవరు ఎవరు పెళ్లి చేసుకున్నా దేన్ని చూసి పెళ్లి చేసుకుంటారు చెప్పాలి. అది చేయి జిక్కించుకొని తాళాల బొడ్డు దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ ట్రోల్, ఈయన్ని ఎప్పుడు చంపేద్దామా? ప్రియమైన వాళ్ళారా, ఇవన్నీ కూడా సాతాను మైండు. ఈ వధువు సంఘం అలా అనట్లా, నా ప్రియుడా, మనం కలుసుకునే రహస్యమైన స్థలము పచ్చని చోటు, రమ్యమైన చోటు, దేవుని మందిరము. దీన్ని బట్టి వీరిని చూడగా ఇద్దరు వేరే వేరుగా ఉన్నను ఒక్కరుగానే కనబడుతుందని ఇక్కడ రాయబడుతుంది. ప్రియమైన వాళ్ళారా, ఆదికాండ 18వ అధ్యాయం 1లో మనం చూసుకున్నట్లయితే అక్కడ మొదటి సమూయేలు గ్రంథము 18లో 1లో మనం చూస్తే గనుక యోనాతాను దావీదు గారు ఒకరినొకరు కలుసుకోనున్నారు, మనసులు కలిసాయి. చూడండి, యోనాతాను రాజుకి కుమారుడు, దావీదు గొర్రెల కాపరి. కేవలము వారిలో దేవుని ప్రేమ ఉండగా వారు మనస్సులు కలిసిపోయి ప్రాణ స్నేహితులుగా మారిపోయాడు. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 1వ వచనంలో చూస్తే
దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను.
చూసారా, సౌలు కుమారుడైన రాజు, సౌలైన రాజు, రాజు కుమారుడు యోనాతాను. యోనాతాను ఒక రాజరికలో ఉన్నాడు. దావీదు గొర్రెలు కాచుకునేవాడు, ఒక పనివాళ్ళలాగా ఇంటికి వచ్చాడు. కానీ అతని భక్తిని బట్టి ఇతని భక్తిని బట్టి వారు రెండు హృదయాలు ఎలా కలిసిపోయాయి? పెనవేసుకున్నంత పరిస్థితి అయిందట. అలా ఉండాలి నేడు సంఘం. సంఘము అనగా ఒక సమూహముగా కూడుకున్న సంఘం. ఎవరింట్లోనైనా కష్టం వస్తే సంఘముగా వెళ్ళి ప్రార్థన చేయాలి. ఎవరైనా ఒకరు మరణించినప్పుడు మన సంఘం వెళ్ళి ఆ రోజు అంకిక్రులయ్యేదాకా ఒకవేళ ఉండాలి మన సంఘంలో ఏమైనా అయితే. ఒకవేళ జ్ఞాపకార్థము ఆదరణ కూడికి పెట్టుకున్నప్పుడు అది అయినంత వరకు నీ ఉండాల, కుటుంబాన్ని ఆదరించాలి. ఒకవేళ సంఘములో నువ్వు ఉన్న స్నేహితురాలు అయితే నీ స్నేహితుడింట్లో ప్రార్థన జరిగితే ప్రార్థన మొదలుకొని చివరి దాకా నీవు ఆ ప్రార్థన లేకేమించినప్పుడే ఒక్కరి మనస్సులో ఒక్కరు కలిసిపోయే పరిస్థితి. ఆ మాటే ఇది పచ్చని స్థితి.
నేడు అలాగున్నారా సంఘం? ఈ సందులో పెడితే ఆ సందులోకి రారు, బజార్లోకి రారు. మా ఇంటి దగ్గర పెడితే మేము వస్తామంటారు, వేరే బజార్లో పెడితే మేము అసలు రామే. అసలు ఇది ఐక్యతని అంటారా చెప్పండి? ఐక్యతేనా? నువ్వు ప్రభు రక్తంలో కడగబడిన దానివేనా? ప్రభు రక్తంలో కడగబడిన వాడివైనా? ఈరోజు మా సంఘంలో విశ్వాస ప్రార్థన పెట్టుకుంటుంది, నన్ను నా కుటుంబం రమ్మంది, నేను వారి కోసంలో ప్రార్థన చేస్తాను అని నువ్వు ఎప్పుడు వెళ్దావా ఎప్పుడు వెళ్దావా అని ఇంటికాడ పనులు ముగించుకొని నువ్వు ఆ ప్రార్థనకి వెళ్ళుడు ద్వారానే నీ జీవితం పచ్చగా ఉంటుంది. ఎప్పుడు వారమో ఎక్కడ వారమో మనందరూ ఎవరి రక్తంలో కడగబడ్డా చెప్పండి? క్రీస్తు రక్తములో మనము ఒక సంఘముగా కూడి ఉన్నాం కనుక ఒకరి కష్టములో ఒకరి భక్తిలో మనం పురుగొలుపుకొని వెళ్ళినప్పుడే ఆ ప్రభుతో మనం లీనమైపోతాం. అదే పోయిన వారం రాయబడిన మాట. ఇంకా చాలా ఉంది, ఈ మాటకు వచ్చేద్దాం. రెండో అధ్యాయం 1కి వచ్చేద్దాం. నేను దాటి వెళ్ళాను కొంచెం. కానీ ఇక్కడ ఫస్ట్ వారం మన దేవాలయం పేరు షారోను కృపాలయం కనుక ఈ వాక్యాన్ని ఈ వారమే అందిద్దాం అనుకున్నాం. సమయం చాలా అయిపోయింది. రేపు వచ్చే వారం కూడా ఇదే వాక్యాన్ని కంటిన్యూ చేద్దాం. ప్రియమైన దేవుని పిల్లారా, చూడండి, మనతో చూపించిన ఒక ప్రియురాలు, ఒక లేడీ, ఆ వధువు సంఘాన్ని సాదృశ్యం. ఇప్పుడు ఇది షారోను పొలం. ఏంటండి అంటే మన ఎదురుగా చర్చి ఎదురుగా కనబడుతుంది ఒక వరిసైన పొలం మీద, అంత మాగాని పొలం ఇది. ఈ పొలానికి మన చర్చి ఎదురుగా బావి ఉండేది. ఈ బావిలో నుండి ఈ పొలం అంతటికి నీరు. బావి నేనే పూడ్చాను మొన్న 2011లో స్థలం కొన్న తర్వాత. నీళ్ళు పై దాకుండే. అర్థమైందా? కనుక ప్రియమైన వాళ్ళారా, ఈ షారోను అనే మైదానము కైసరునకు యొప్పేకు మధ్య ఉన్న భూభాగం. ఈ స్థలము పచ్చిక మైదానం అగుడు చేత దావీదు మహారాజు తన మందలను షారోనీయుడైన షట్రయి అనే వశమున ఉంచాడు. ఒకప్పుడు దావీదు గారు గొర్రెలు కాచేవాడు. అర్థమవుతుందండి? గొర్రెలు కాచేవారు గొర్రెలను ఎక్కడ తోలుకొని వెళ్తారు? మేపడానికి. మేపడానికి కొండలెక్కించరు, తారు రోడ్డు మీద ఉంచరు. పచ్చని మేత ఎక్కడ గడ్డి ఉంటుందో అక్కడ తీసుకెళ్తే తాను కాస్తున్న మేపుతున్న గొర్రెలకు ఏం దొరుకుద్ది? మంచి ఆహారం దొరికితే ఆ గొర్రెలు పుష్టిగా ఉండడం కాకుండా అవసరమైతే గొర్రెలు పిల్లలు పెడతాయి. అలాంటి సారవంతమైన పొలమే షారోను మైదానం. ఆ మైదానములో దావీదు గారు ఏం మేపేవారు? అక్కడ పచ్చగడ్డి ఉండేది. అర్థమైందా? మనం అన్నం తింటాం, పప్పుచారు అయితే కొద్ది ముద్ద ఎగస్టేస్తాం, బిర్యానీ అయితే కొద్ది ముద్ద ఎగస్టేస్తాం. అలాగనే గొర్రెలకు ఆ చెట్లు సేవలు పచ్చిక అంటే పచ్చగడ్డి దొరికితే బిర్యానీ తిన్నంతగా పొట్లలో ఉబ్బిపోతాయి తెలుసా? అంత పచ్చిక మేత ఆ మైదానమందు ఉండేది. అక్కడ దావీదు గారు మేపేవాడు. దావీదు గారు రాజు అయిన తర్వాత ఆ పొలానికి ఒక కంచి వేసి ఆ రాజుగారు గొర్రెల్ని ఆ స్థలములో మేపేవారు. ఆ మేపడానికి షట్రై అనే ఒక మనుషుణ్ణి కాపలాగా పెట్టాడు. చూడండి, మొదటి దినవృత్తాంతుల గ్రంథం 27వ అధ్యాయం 29వ వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి దినవృత్తాంతుల గ్రంథం 27వ అధ్యాయం 29లో మనం చదువుకుంటున్నాం, జాగ్రత్తగా విందాం.
షారోనులో మేయు
షారోనులో మేయు పశువుల మీద
పశువుల మీద షారోనీయుడైన
షారోనీయుడైన షట్రయి లోయలో
లోయలోని పశువుల మీద అద్దాయి కుమారుడైన
పశువుల మీద అద్దాయి కుమారుడైన
నియమింపబడిరి.
షాపానును నియమింపబడిరి. చూడండి, షారోనీయుడైన అంటే మనం ఎక్కడికైనా ప్రార్థనకి వెళ్ళాం అనుకోండి, జి.కొండూరు సంఘం అంటారు. ఏ సంఘం చెప్పండి? అసలు జి.కొండూరు నీ ఒంటి పేరు, నీ ఇంటి పేరా చెప్పండి? అదే పేరు? మన ఊరి పేరు. షారోను ప్రాంతములో షట్రయి అనే ఒక మంచి కాపరి సేవకుడున్నాడు. ఆ షారోనీయుడైన ఆ